ఇక వయనాడులో రాబోయే రోజులు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్. పొరుగున ఉన్న మలప్పురం, కోజికోడ్, కన్నూర్ జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. భారీ వర్షాల కారణంగా సహాయక చర్యలకు దెబ్బతినే అవకాశం ఉంది. వయనాడులో ఇప్పటివరకు 464 మందిని రక్షించి సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానందరాయ్ తెలిపారు. వివిధ కేంద్ర ఏజెన్సీలకు చెందిన 300 మంది సిబ్బందిని రెస్క్యూ, రిలీఫ్ పనుల కోసం మోహరించారు. ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. కేరళలోని wayanad జిల్లా మెప్పడి, మండక్కై, చురామల, అట్టామల, నూల్పుజా గ్రామాల్లో సోమ, మంగళవారాల్లో భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. కొండ చర్యలు విరిగిపడి గ్రామాల ఆనవాళ్లు లేకుండా పోయాయి. వందల ఇళ్లు నేలమట్టమయ్యాయి. వందల మంది బురద మట్టిలో కూరుకుపోయారు. మరోవైపు ఈ గ్రామాల్లోని టీ, కాఫీ తోటల్లో పనిచేసే 600 మంది వలస కూలీల ఆచూకీ దొరకడం లేదని భావించారు. అలాగే అయితే వారిలో 500 మంది సురక్షితంగా ఉన్నట్లు గుర్తించారు. మిగిలిన 100 మంది కోసం అన్వేషణ కొనసాగుతోంది. మరోవైపు బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు దాతలు ముందుకు వస్తున్నారు. ఇప్పటికే తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ wayanad బాధిత కుటుంబాల కోసం కేరళ సీఎం సహాయ నిధికి ప్రభుత్వం తరపున 5 కోట్లు విరాళంగా ఇచ్చారు. wayanad విషాదంపై అదానీ గ్రూప్ తీవ్ర విచారం వ్యక్తం చేసింది. ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ సానుభూతి ప్రకటించారు. అదానీ గ్రూప్ బాధిత కుటుంబాలకు అండగా నిలుస్తుందని తెలిపారు. తమ కంపెనీ తరపున 5 కోట్ల రూపాయల సహాయాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేస్తున్నట్లు ప్రకటించారు. ఆర్పీ గ్రూప్ రవి పిళ్ళైలు chairman Yusuf Ali, Kalyan jewellers chairman Kalyan రామన్లు కూడా ఒక్కొక్కరు 5 కోట్ల రూపాయల విరాళాన్ని సీఎం సహాయ నిధికి అందించారు. wayanad ఘటనపై నటుడు విక్రమ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలను ఆదుకునేందుకు సీఎం రిలీఫ్ ఫండ్కు 20 లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించారు.
కేరళ స్టేట్ ఫైనాన్షియల్ ఎంటర్ప్రైజెస్ సహాయ నిధికి 5 కోట్లు, కెనరా బ్యాంకు కూడా సీఎండీఆర్ఎఫ్కు 5 కోట్లు ఇచ్చింది. Kerala minerals and metals limited 50 లక్షలు, Kerala state women's development corporation 30 లక్షలు, నటుడు విక్రమ్ 20 లక్షలు, దలైలామా ట్రస్ట్ 11 లక్షలు, శోభనా జార్జ్ చైర్పర్సన్ ఔషధి 10 లక్షల చొప్పున విరాళాలు అందించాయి. ఇంకోవైపు మలయాళ చిత్ర పరిశ్రమ wayanad ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేసింది. ఆత్మీయులను కోల్పోయిన బాధిత కుటుంబాలు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించింది. మృతులకు సంతాపంగా కొన్ని రోజుల పాటు సినిమా షూటింగ్లు, ఇతర కార్యక్రమాలు నిలిపివేస్తున్నట్లు సినిమా బృందాలు ప్రకటించాయి. కాగా కేరళలో భారీ వర్షాలు, కొండచర్యలు విరిగిపడడం గురించి ముందుగానే రెడ్ అలర్ట్ పంపామని ఆ రాష్ట్రం పట్టించుకోలేదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. అయితే ఆయన వ్యాఖ్యలను కేరళ సీఎం పినరయి విజయన్ తోసిపుచ్చారు. wayanad దుర్ఘటన జరిగిన కొన్ని గంటల తర్వాత రెడ్ అలర్ట్లు వచ్చాయని తెలిపారు. వయనాడ్లో 115 నుంచి 204 మిల్లీమీటర్ల మధ్య వర్షాలు కురుస్తాయని కేంద్ర ప్రభుత్వం వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసిందని విజయన్ తెలిపారు. అయితే ఆ తర్వాత 48 గంటల్లో 572 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని చెప్పారు. కొండ చర్యలు విరిగిపడిన రోజున ఆరెంజ్ అలర్ట్ మాత్రమే జారీ చేశారని చెప్పారు. 2021 ఇడుక్కి జిల్లాలో 2 చోట్ల కొండ చర్యలు విరిగిపడి 21 మంది మరణించారు. 2018 ఆగస్టులో కేరళను తీవ్ర విషాదంలో ముంచెత్తిన వరదల్లో ఏకంగా 483 మంది మరణించారు. 2018లో సాధారణ వర్షపాతం కంటే 23% ఎక్కువగా ఉండడంతో రిజర్వాయర్లన్నీ నిండిపోయాయి. దీంతో కేరళలోని 54 డ్యాముల్లో 34 డ్యాములను తెరిచి నీటిని వదిలేశారు. ఒకేసారి అన్ని డ్యాములను తెరవటం ఆ రాష్ట్ర చరిత్రలో అదే మొదటిసారి. ఆ సమయంలో కేరళలోని దాదాపు 5,000 చిన్న పెద్ద కొండ చర్యలు విరిగిపడినట్లు ఒక అంచనా. అడవుల నిర్మూలన, పర్యావరణ మార్పులు, పెరుగుతున్న భూతాపం, అరేబియా ఉపరితల జలాలు వేడెక్కిన కారణంగానే 2018 ఆ తర్వాత సంవత్సరాల్లో కేరళలో విపత్తులు ఎక్కువగా విరుచుకుపడినట్లుగా చెప్తారు. ఇవా వయనాడ్కు కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు వెళ్లనున్నారు. బాధిత కుటుంబాలను పరామర్శించనున్నారు. కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇవ్వనున్నారు. కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనా స్థలిని వారు పరిశీలించనున్నారు.